నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఎర్రని రౌండ్ టేబుల్లో ఉన్నటువంటి మరి ఈ యొక్క ప్రాంతానికి సంబంధించి GUDDALAPALL అనేటువంటి ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి. దానికి తెలుగులో గుద్దలపాల్ అని తెలుగులో అనువాదమైంది. మరి యాక్చువల్గా దాని పూర్తి పేరు ఏం పేరంటే గుడ్డాలపల్లి. గుడ్డాలపల్లి అనేటువంటి గ్రామాన్ని గుద్దలపాలుగా మన గూగుల్ చేయిస్తోంది. ఎంత వింత కదా. మరి దాని కింద బూదేడు, సిరివరం, కల్లూరు, పైన MUNTI MADUGU Muntimadugu అని ఉంది. దాన్ని ముంటి మడుగుగా మనం చదువుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనం అనంతపురం జిల్లాలోని మరి గుత్తిని చూస్తే GOOTY గుత్తి అనే స్పెల్లింగ్ టైప్ చేయబడితే దాని తెలుగులో గూటి అని వస్తుంది. యాక్చువల్గా గూటి అనే పదాన్ని పక్కన పెడితే గుత్తి అనేటువంటిది సరైనటువంటి పదం. ఇలా చిత్ర విచిత్రమైనటువంటివి ఇంగ్లీష్లో టైప్ చేస్తే తెలుగులోకి అనువాదము ఆ విధంగా వస్తాయి. మరి ఎంతైనా కానీ కొన్ని పదాలు చాలా చిత్రంగాను, కొన్ని విచిత్రంగాను, కొన్ని నవ్వుకోవడానికి ఆకారం వికారంగాను ఉంటాయి. కాబట్టి మరి వాటిని మనమే సర్దిద్దుకొని.